Guppedantha Manasu serial July పదిహేడు ఎపిసోడ్ అయితే వచ్చేసిందండి. అందులో హైలైట్స్ చూద్దాం. ఫస్ట్ అయితే రిషి కావాలని వస్తారని చెస్కైపోయాడని రంగ అయితే వసుని ఆట పట్టిస్తూ ఉంటాడు. మరోవైపు సరోజతో ఎంఎస్ఆర్ శిష్యుడి పెళ్లి చూపులు జరుగుతున్నట్టు తెలుస్తుంది. దానికి శైలేంద్రని పిలుస్తారు. ఇలా గుప్పెడంత మనసు సీరియల్లో ఈరోజైతే అది జరుగుతుందండి. ఇప్పుడు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. సరోజ తన పెళ్లి చూపులు ఆపేయమని రంగాతో అంటుంది. కానీ రంగా మాత్రం ఆపనని, మీ నాన్న చూసి సంబంధమే చేసుకోమని అంటాడు. నేను నిన్ను తప్ప ఇంకెవరిని పెళ్లి చేసుకోను, సంబంధం కోసం వచ్చిన ప్రతి పెళ్లి కొడుకుని పొలిమేర దగ్గర పాతి పెడతాను అని సరోజ అంటుంది. తర్వాత బుజ్జి రారా అని తీసుకెళ్ళబోతూ వస్తారని చూసి ఆగిపోతుంది సరోజ. చిన్న కప్పులో రాయి వేస్తూ వస్తారా ఉంటుంది. అందులో రాయి పడితే నా పెళ్లి చూపులు సక్సెస్ అని కోరుకున్నావా, కానీ రాయి బయటపడిందంటే నా పెళ్లి చూపులు సక్సెస్ కాదనేగా అని సరోజ అంటుంది. నేను అలా అనుకో అలా కోరుకోలేదు, కప్పులో పడితేనే సక్సెస్ కాదని కోరుకున్నాను, కానీ పడలేదు అంటే నీ పెళ్లి చూపులు సక్సెస్ అని వస్తారా అంటుంది. దాంతో చిరాగ్గా రారా బుజ్జి అని తీసుకెళ్ళిపోతుంది బుజ్జిని సరోజ. మరోవైపు ఎండీ సీట్ తగ్గట్లేదని దేవయానితో చెప్తాడు శైలేంద్ర. ఇన్నాళ్ళు జగతి రిషి వసుధార అనుకున్న తర్వాత మనుగాడు అడ్డుగా ఉంటే వాటిని ఎలాగోలా పోయేలా చేశాను, ఇప్పుడు కూడా నాకు పదవి దక్కట్లేదు, ఆ మినిస్టర్ గాడు ఏదేదో వాగుతున్నాడు, వస్తారా రిషి వచ్చి చెప్తే కానీ ఇవ్వడట, నేను వాళ్ళని కప్పెట్టేశాను, చనిపోయిన వాళ్ళు ఎలా బతికొస్తారు, మనం కలలు కనడం తప్ప నిజం చేసుకోలేమని అర్థమైంది, నాకు ఈ పదవి ఆ పదవి దక్కదని అర్థమైపోతుందని శైలేంద్ర ఆవేశంగా అంటాడు. ఇంతలో వచ్చిన ధరణి, నేను ఎప్పుడో చెప్పాను కదా, కుళ్ళు కుతంత్రాలు చేసేవారికి ఆ సీటు దక్కదు, మంచి చేసేవారికి దక్కుతుంది అని ధరణి అంటుంది. నా కోడలని ఊరుకుంటున్నా మేమేం చేయలేమని అనుకోకొని దేవయాని ధరణికి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఇంతలో మహేంద్రని ఇంటికి తీసుకొస్తాడు ఫణీంద్ర. శైలేంద్ర దేవయాని షాక్ అవుతారు. నేను ఇక్కడ ఉండలేను, మీరు ఏమనుకోవద్దు, నా దారి నేను వెళ్ళిపోతాను అని మహేంద్ర అంటాడు. నువ్వు నా తమ్ముడివి, ఎక్కడికి వెళ్తావు, ఒంటరిగా ఎలా ఉంటావు, నీకు ఇష్టం లేకున్నా నా కోసం ఇక్కడ ఉండని ఫణీంద్ర అంటాడు. అదే విషయం శైలేంద్ర దేవయానికి చెప్తాడు. మీరు మహేంద్రకు బాధ కలిగించేలా మాట్లాడిన ఏమైనా చేసినా ఊరుకోను, ముందే చెప్తున్నాను వార్నింగ్ ఇస్తాడు. మహేంద్రం లోపలికి వెళ్ళమంటే వెళ్ళిపోతాడు. అప్పుడు శైలేంద్ర వాళ్ళ అమ్మతో, ఏంటి మమ్మీ కళ నిజమా, నేను అస్సలు నమ్మలేకపోతున్నానని శైలేంద్ర సంతోషిస్తాడు. నువ్వు అడిగావు నేను చేశానని దేవయాని అంటుంది. అన్నీ బాగానే చేస్తున్నావు కానీ ఆ ఎండీ సీట్ నాకు వచ్చేలా చేయట్లేదు ఏంటి అని శైలేంద్ర అడిగితే, ఇదంతా చేసేది అందుకే కదా, ఇక మనం ఎండీ సీట్ గురించి ఆలోచిస్తూ ప్లాన్స్ వేయాలి అని దేవయాని అంటుంది. మరోవైపు సరోజతో, ఏంటి పక్కకు తీసుకొచ్చావు, ఏమైనా ప్లాన్ చేసావా అని సిగ్గుపడుతూ అడుగుతాడు బుజ్జి. దాంతో ఒకటి లాగిపెట్టి కొడుతుంది సరోజ. నాకు పెళ్లి చూపులు చెడగొట్టడానికి ఏదైనా ప్లాన్ చెప్పమని అడుగుతుంది సరోజ. అప్పుడు బుజ్జి అంటాడు సరోజతో, పొలిమేర దగ్గర ఆపేయమంటావా అని అంటే మర్డర్ చేసే మొహమేనా నీది అని సరోజ అంటుంది. నీకు క్యాన్సర్ అని వారం రోజుల్లో చనిపోతావని చెప్పనా అని బుజ్జి అంటాడు. అలా చేస్తే సుమంగళిగా పైకి పంపించేయాలని డైరెక్ట్గా పెళ్లి చేసుకుంటానంటాడు అని సరోజ అంటుంది. బావకు నాకు మధ్య లవ్ ఉందని హింట్ ఇద్దామని సరోజ అంటుంది.
నీ గురించి మీ నాన్న వాళ్ళకి అన్నీ చెప్పుంటారు, అందుకే పెళ్లి చూపులకు పిలిచారు, ఇది వర్కౌట్ కాదని బుజ్జి అంటాడు. లేకుంటే నువ్వు నన్ను ప్రేమించావని చెప్పనని బుజ్జి అంటే, తొండమొహోడా నేను నిన్ను ప్రేమించేది ఏంట్రా అని సరోజ అయితే కోపపడుతుంది. అలా అయితే నేను నిన్ను ప్రేమించాను అని దీనికి ఈ ఊరంతా సాక్ష్యం అని చెప్పనా, అలా అయితే వర్కౌట్ అవుతుంది, ప్రేమ గుడ్డిది అంటారు కదా అని బుజ్జి అంటాడు. సరే అలాగే చెయ్యు అని సరోజ చెప్తుంది. కట్ చేస్తే రంగాతో సరోజ మిమ్మల్ని ప్రేమిస్తుంది, అలా ప్రేమించిన అమ్మాయితో పెళ్లి జరిగితే జీవితం చాలా బాగుంటుంది కదా అని గొప్పగా చెప్తుంది వస్తారా. మీది మీ రిషి సారథి లవ్ మ్యారేజా అరేంజ్ మ్యారేజ్ అని రంగా అడుగుతాడు. వస్తారు సైలెంట్గా ఉంటే నేను గెస్ చేస్తానని, మీకు మీది ఖచ్చితంగా అరేంజ్ మ్యారేజే, మీకు ఇష్టం లేకుండా పెళ్లి జరిగింది, ముఖ్యంగా మీ మీపై రిషి సార్ ఇష్టం లేకుండా చేసుకున్నట్లున్నారు, అందుకే మీకు దూరం అయ్యారు, ఇన్నాళ్ళు దూరంగా ఎందుకుంటారు, మీకు ఇష్టం ఉన్నట్లు ఉంది కానీ ఆయనకు లేనట్లుంది అని రంగా అంటాడు. మీరు తప్పుగా గెస్ చేశారండి అని వస్తారా అంటుంది. లేదు కరెక్టే, మీలోని మంచి విషయాలను ఇష్టపడి ఉంటారు, ఆయనలోని మంచి సైడ్ మాత్రమే కాకుండా ఇంకో సైడ్ ఉండి ఉంటుంది, అందరూ మీరు ఆయన మిస్ అయ్యారని అనుకుంటున్నారు కానీ మీ నుంచి ఎస్కేప్ అయ్యి ఉంటారు అని మెల్లిగా రంగా అంటాడు. దాంతో కోప్పడిన వస్తారా, ఎందుకు సార్ ఇలా కావాలనే మాట్లాడుతున్నారు, మీరు నాపై ఇష్టం లేకుండానే పెళ్లి చేసుకున్నారా, ఎన్నోసార్లు నాపై ప్రేమ వ్యక్తపరిచారు కదా, జగతి మేడం కోరిక మేరకే నన్ను పెళ్లి చేసుకున్నారు అని రంగా నిలదీస్తుంది. ఏంటి మేడం నేను మిమ్మల్ని పెళ్లి చేసుకోవడం ఏంటి, అనవసరంగా మీ టాపిక్ తెచ్చాను, నేను పెళ్లి చేసుకున్నట్లు నన్ను లింక్ చేసి మాట్లాడుతున్నారు, ఊర్లో ఎవరైనా వింటే సమస్య, మొన్నే ఓసారి వచ్చి అడిగారు, మీతో ఇంతసేపు మాట్లాడినా తప్పే అని రంగా వెళ్ళిపోతాడు. మరోవైపు మహేంద్ర నన్ను అనుమానిస్తున్నావా అని దేవయాని అంటుంది. మిమ్మల్ని అనుమానించకపోతే సమస్య అని మహేంద్ర అంటాడు. ఇన్నాళ్ళు నాతో ఉన్న అనుపమ సడన్గా వెళ్ళిపోవడం ఏంటి అని మహేంద్ర అంటాడు. అది మాకేం తెలుసు, మాకు చెప్పి వచ్చిందా వెళ్ళేటప్పుడు చెప్పడానికి అని దేవయాని అంటుంది. తెలివిగా మాట్లాడొద్దు వదిన గారు, ఎప్పుడైనా నా నుంచి దూరంగా అనుపమ ఉండదు, జగతి చనిపోయి నేను బాధలో ఉన్నాను, వసుధార కూడా లేదు, ఇలాంటప్పుడు తను వెళ్ళదు అని మహేంద్ర అంటాడు. ఆమె వెళ్ళిపోతే మీరెందుకు బాధపడుతున్నారు, మను వస్తాడు కదా అప్పుడప్పుడు అని శైలేంద్ర అంటాడు. రాడు, ఈ విషయం మీ ఇద్దరికీ తెలుసని నాకు తెలుసు, ఈ యాక్టింగ్ ఏదో బుల్లి తెరపై కానీ వెండి తెరపై కానీ చేస్తే అవార్డు వస్తాయి కదా, ఇన్నాళ్ళు మనకు మనుకు దూరంగా ఉన్న అనుపమ ఇప్పుడు నాకు దూరంగా ఉండి మనుకు దగ్గరైంది అని మహేంద్ర అంటాడు. కొడుకుతో ఉంటే మంచిదే కానీ దేవయాని అంటుంది. ఉంటే మంచిదే కానీ దీని వెనక మీ బ్లాక్ మెయిల్స్ కానీ ఇంకేమైనా ఉండి ఉంటే నేను వదిలిపెట్టను అని మహేంద్ర అంటాడు. దాంతో శైలేంద్ర భయపడిపోతాడు. మేము ఎలా బ్లాక్మెయిల్ చేస్తామని చేస్తాం, ఏమని చేస్తాం, ఆమె భర్త ఎవరో తెలిస్తే దాన్ని అడ్డు పెట్టుకొని చేయొచ్చు, ఆమె సీక్రెట్స్ నీకే తెలిసి తెలియనప్పుడు మాకెలా తెలుస్తుంది అని దేవయాని అంటుంది. అవును మీకేం తెలియదు అని మహేంద్ర వెళ్ళిపోతాడు. ఏంట్రా ఇది, అనుపమ దూరం చేస్తే ఒంటరిగా బలహీనం అవుతాడు అనుకుంటే ఇలా చేస్తున్నాడని దేవయాని కొడుకుతో అంటుంది. ఇంతలో శైలేంద్రకు కాల్ వస్తుంది. సార్ నేను ధనరాజుని, ఎంఎస్ఆర్ శిష్యుణ్ణి, చిన్న అవసరం ఉండి మీకు కాల్ చేశాను అని అతను అంటాడు. మీ ఎంఎస్ఆర్ ఉండగా నేను సహాయం చేయడం ఏంటని శైలేంద్ర అంటాడు. ఇదెక్కడ ఇంకెక్కడ ఎంఎస్ఆర్, నాలుగైదు క్రిమినల్ కేసులు ఉన్నాయి, తప్పించుకుంటూ అండర్ గ్రౌండ్లో తిరుగుతున్నాడు, మీరు నా పెళ్లి విషయంలో హెల్ప్ చేయాలని ధనరాజు అంటాడు.
నేనేం చేయగలను రాజ్ అని శైలేంద్ర అంటే కా కాదనద్దు, మన ఇంటికి వచ్చి మాట్లాడతానని కాల్ కట్టేస్తాడు ధనరాజ్. ఎవర్రా అని దేవయాని అడిగితే ధనరాజ్ అని పెద్ద జాదుగాడు వచ్చిన అతన్ని ఎవర్రా అని దేవయాని అయితే అడుగుతుంది. ధనరాజ్ అని పెద్ద జాదుగాడు ఎంఎస్ఆర్ దగ్గర పనిచేస్తూ కమిషన్స్ తీసుకుంటూ ఉంటాడు. వాడికి పెళ్లి విషయం మాట్లాడటానికి ఇంటికి వస్తాడట అమ్మ అని శైలేంద్ర చెప్తాడు. ఈరోజు ఎపిసోడ్ అయితే అయిపోయిందండి. నెక్స్ట్ ఎపిసోడ్ అయితే సరోజకు పెళ్లి చూపులకు వచ్చేది ఎంఎస్ఆర్ ధనరాజ్ అని తెలుస్తుంది. పెళ్లి చూపులకు శైలేంద్రని తీసుకెళ్తే అక్కడ రంగాన్ని చూసే అవకాశం ఉంది. మరి చూడాలి ట్విస్ట్ ఎలా ఉంటుందో. అంతే ఫ్రెండ్స్, ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయితే అయిపోయింది. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి.